హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధమైన దేవాలయం కోటిలింగాల శ్రీ మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం వేమవరం. ఈ దేవస్థానం సమీప పట్టణమైన నరసరావుపేట నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూ పొలాల మధ్య సువిశాలవంతమైన ప్రాంతంలో మన దేవాలయాన్ని అయితే నిర్మించారు. చూడండి, నిజంగా ఇది చాలా అద్భుతమైన గుడి అండి. దేవస్థానాన్ని చాలా అద్భుతంగా రూపొందించారండి. నిజంగా ఒక్కసారి చూడండి, ఆలయం ముందు ధ్వజస్తంభం. ఆలయం ముందు ధ్వజస్తంభం చూశారు కదా, ఈ ధ్వజస్తంభం ఏకశిలతో రూపొందించారండి. దీని ఎత్తు అక్షరాల 51 అడుగులు. ధ్వజస్తంభానికి బయట ఇరువైపులా దేవతామూర్తుల విగ్రహాలను అయితే చెక్కారండి ధ్వజస్తంభం మీద. చూసారా, శ్రీ మహావిష్ణువు. కొంచెం పైకి వెళ్తే పాము పడగ, అలాగే పైదాకా కొంచెం డిజైన్ మొత్తం ఏదో ఒకటి విగ్రహాన్ని చెక్కారండి. మళ్ళీ ఇంకోవైపు శ్రీ కుమారస్వామి విగ్రహాన్ని కూడా చెక్కారు. దేవాలయ నిర్మాణ శైలి మాత్రం చాలా అద్భుతంగా రూపొందించారు. చూడండి, ఇలా వెళ్తే నేరుగా గణపతి స్వామి, అలాగే పక్కకి వెళ్తే మహాకాళేశ్వరుడి విగ్రహం, మళ్ళీ అలాగే పక్కకి వెళ్తే అమ్మవారు మహాకాళీ విగ్రహం. ఒకసారి అటు కూడా వెళ్దాం. దేవాలయంలో ఈ పిల్లర్లు చూశారు కదండి, ఈ పిల్లర్లు మొత్తం ఈ దేవాలయంలో 108 పిల్లర్లు ఉన్నాయట. ఆలయం పక్కన ఇలా శివలింగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మనమే అభిషేకం చేసుకోవచ్చు. చూసారా, చూడండి, ఇలా మనమే శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో శ్రీ మహాగణపతి మందిరం అండి. మొదటగా మనం ఇక్కడ దర్శనం చేసుకోవాల్సింది శ్రీ మహాగణపతిని, ఆ తర్వాత మనం శివుని దర్శనం చేసుకోవాలి. శివునికి ఎదురుగా ఇలా నంది విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. నంది విగ్రహం చూశారు కదండి దేవుడికి ఎదురుగా. ఇదైతే 4వ శతాబ్దానికి చెందిన నంది విగ్రహం అంట. మన దేవాలయంలో శివుణ్ణి మహాకాళి అని పిలుస్తారండి. చూడండి, లోపల శివుడు.
నందీశ్వరుడు వచ్చేసరికి 4వ శతాబ్దం.
గర్భగుడిలో శివలింగాన్ని చూశారు కదా, ఇది మామూలు శివలింగం అయితే కాదండి, 14వ శతాబ్దానికి చెందిన బ్రహ్మసూత్ర శివలింగం. బ్రహ్మసూత్ర శివలింగం అంటే మీకు బ్రహ్మసూత్రాన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. దేవుడి మీద ఎల్లుగా కనపడుతుంది కదండి గీత బారుగా, అదేనండి బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్ర శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ ఉన్నది బ్రహ్మసూత్ర శివలింగం.
ఇది అమ్మవారి మందిరం అండి. చూసారు, అమ్మవారిని ఇక్కడ మహాకాళిగా పిలుస్తారు. ఇది మహాకాళి అమ్మవారి విగ్రహం. చూడండి, అమ్మవారు ఇక్కడ మహాకాళిగా పిలుస్తారు. అమ్మవారి రూపం ఉగ్ర రూపం. చూసారా అండి, పానవట్టం ఆకారంలో కోటి ఒక్క శివలింగాలు. నిజంగా ఇక్కడ కోటి ఒక్క శివలింగాలు అయితే ఉన్నాయండి. చూడండి ఒక్కసారి. ఈ పెద్ద శివలింగం ఉంది కదా, దీని ఎత్తు 101 అడుగులు. చూసారా అండి, పానవట్టం ఆకారంలో కోటి ఒక్క శివలింగాలు. నిజంగా ఇక్కడ కోటి ఒక్క శివలింగాలు అయితే ఉన్నాయండి. చూడండి ఒక్కసారి. ఇవన్నీ శివలింగాలేనండి. చూడండి, చిన్న చిన్న శివలింగాలు ఇలా మొత్తం ఇలా అక్కడ అతికించారండి. ఇవి మొత్తం ఇక్కడ కోటి ఒక్క శివలింగాలు ఉన్నాయంట. చూడండి లోపల కూడా అవి కూడా అవేనండి, మొత్తం శివలింగాలే. కానీ ఇక్కడ ఉన్నది పెద్ద శివలింగం అండి. ఇది ఒక్కటే 101 అడుగులంట. ఈ కోటిలింగాలు అనేవి ఎవ్వరు చేతితో చెక్కినవి కాదండి. గుజరాత్ రాష్ట్రంలోని నర్మదా నదిలో దొరికే ఈ శివలింగాలండి. ఇవి న్యాచురల్గా అక్కడే నర్మదా నదిలోనే తయారవుతాయి అంట. అక్కడ నుంచి నేరుగా ఇక్కడ తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఇదైతే దేవాలయం మొత్తం ఓవర్ వ్యూ అండి. చూడండి ఒకసారి. ఈ నందీశ్వరుని చూసారండి, దీని ఎత్తు 51 అడుగులు. ఇది కోటిలింగాలకి ఎదురుగా ఉంటుంది అండి. నిజంగా అద్భుతంగా ఉంది ఇదైతే. నందీశ్వరుడు అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాడండి. చూడండి నందీశ్వరుడు మళ్ళీ గంటలు చూడండి. నిజంగా నందీశ్వరుడు అయితే చాలా అద్భుతంగా ఉన్నాడు. 51 అడుగులు నందీశ్వరుడు కోటిలింగాలకి ఎదురుగా ఉన్నాడు. నంది విగ్రహం చూడండి, చాలా అద్భుతంగా ఉంది నిజంగా. నంది విగ్రహానికి ఎదురుగా కోటి శివలింగాలండి. ఈ 101 అడుగు శివలింగాల మీద చూడండి నాగుపామును కూడా చెక్కారండి. నిజంగా ఇదైతే అద్భుతంగా ఉందండి. 101 అడుగు శివలింగం మీద నాగుపామును కూడా చెక్కారు.
ఇదిగోండి చూడండి, శ్రీచక్ర నిలయం అంట. మన యూట్యూబ్ ఛానల్ పేరు కూడా అదేనండి. చూడండి, ఇది కూడా శివలింగమేనండి, శ్రీచక్ర శివలింగాలు. ఇక్కడ ఈ శ్రీచక్ర శివలింగాలు అనేవి మొత్తం 108 శివలింగాలు ఉన్నాయండి. ఇక్కడ మరకతలింగం అయితే ఉందండి. తెలుసా మీకు మరకతలింగం అంటే? తెలియకపోతే రాండి చూపిస్తాను ఒకసారి. ఇలాగే లోపలికి వెళ్దాం. ఇక్కడ ఉన్న మరకతలింగానికి ఎవరు ప్రత్యేకంగా పూజలు అనేవి ఎవరు చేయరండి. మనంతటా మనమే వెళ్ళి స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. అదే ఇక్కడ ప్రత్యేకత. మరకతలింగం అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. మరకతలింగం చాలా పచ్చగా ఉంటుంది. దీన్ని అభిషేకం చేసేటప్పుడైనా సరే ఆ మరకతలింగంలో మనకే మనం కనపడుతూ మన ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది.
హరి ఓం. నా పేరు లక్ష్మీనారాయణ. వేమవరం గ్రామం, ఫిరంగిపురం మండలం, guntur జిల్లా, ఆంధ్రప్రదేశ్లో గల కోటిలింగాల పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఇది 8 అడుగుల సువిశాల ఆలయం. ఈ ఆలయంలోకి మొదట ప్రవేశించగానే 60 అడుగుల ధ్వజస్తంభం కనపడుతుంది, ఏకశిల. అక్కడ నుంచి పూజలు అందుకునే మహాకాళేశ్వరుడు, మహాగణపతి, మహాకాళి 108 స్తంభాలతో కూడిన మహామండపంలో దర్శనమిస్తారు. అక్కడ దర్శనం తర్వాత 3.5 ఎకరాల్లో కోటి ఒక్క శివలింగంతో శివలింగం పానిపట్టం ఆకారంలో 101 అడుగుల ఎత్తుగల శివలింగంతో 1,02,00,000 లింగాలు ప్రతిష్ఠ చేయబడ్డాయి. భక్తులు ఒక గంట కొట్టి వారి మనసులో కోరికని తీర్చుకునే విధంగా ఆ పరమేశ్వరుడికి విన్నవించుకొని కుడి చేతి వైపుగా ఒక ప్రదక్షిణ చేసినట్లయితే వారి మనో ఇష్ట ఫలిస్తుందని ఈ దేవాలయం చరిత్ర చెప్తుంది. అలాగే ఈ 3.5 ఎకరాల పానిపట్టం ఆకారంలో గల కోటి లింగాలకి ఎదురుగా 50 అడుగుల మహానంది ఉంది. ఎంతో సుందరంగా నిర్మించబడిన ఈ మహానంది చూసి భక్తులు పరవశించిపోతూ వీడియోలు, ఫోటోలు తీసుకొని చాలా ఆనందంగా దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణలో భాగంగా ఒక మూల 108 శ్రీచక్రాలతో ఒక మందిరం కలదు. భక్తులు వారి స్వహస్తాలతో నీళ్లతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే ఆ దేవాలయం పక్కన 10,000 పాలరాతి శివలింగాలతో 500 సంవత్సరాల నాటి శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించాలి ఉంది. ఇంకా ఆ కార్యక్రమం చేపట్టాల్సింది ఉంది. గుడి నిర్మాణం అయితే అయిపోయింది, ప్రతిష్టా కార్యక్రమం ఇంకా కొద్దిగా ఆగి ఉంది. అలాగా ఆ దర్శనం అనంతరం గుడి ఈశాన్య భాగంలో భక్తులు వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా మరకత శివలింగాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ భక్తులు వారి స్వహస్తాలతో పాలతో, నీళ్లతో, పంచామృతాలతో, ఫ్రూట్ జ్యూసులతో అభిషేకం చేసుకుని తరించే విధంగా, అలాగే ఆనందం పొందే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మందిరంలో ముఖ్యంగా ఇంకొక గుడి నిర్మాణం చేపట్టాల్సింది. ఆర్థిక వనరులు సమకూరలేదు కాబట్టి ఆ నిర్మాణం ఇంకా చేపట్టలేదు. ఆ నిర్మాణం ఏమిటంటే 30 అడుగుల కాళికా అమ్మవారి విగ్రహాన్ని పాతాళ లోకంలో, అంటే ఒక లోకం కింద 40 అడుగులు భూమిలో కొండ గుహల్లో కాగడాల వెలుతురులో అమ్మవారి దర్శనం భక్తులకి కల్పించాలని సంకల్పం చేసుకొని నిర్మాణం చేపట్టాల్సిన ఉంది. దానికి ఇంకా ఆర్థిక వనరులు సమకూరలేదు కాబట్టి అలాగ ఆగి ఉంది. విగ్రహం అయితే గుడికి చేరి ఉంది. ఇంకా రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఇంకా 100 రావాల్సినవి ఉన్నాయి. అవన్నీ వచ్చిన తర్వాత ఆర్థిక వనరులు సమకూర్చుకొని ఈ గుడి నిర్మాణం చేపట్టినట్టయితే ఈ భూమి మీద అటువంటి మందిరం ఎక్కడా లేదు. ఒక పాతాళ లోకంలో భక్తులు ఆ అమ్మవారిని 30 అడుగులు కాళికా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆశ్చర్యంతో భక్తులు పులకించే విధంగా ఆ విగ్రహం తయారు చేయబడి ఉంది. అది ప్రతిష్ఠ చేసి భక్తులకి అతి త్వరలోనే దర్శన భాగ్యం కల్పించే విధంగా ఈ కోటిలింగాల పుణ్యక్షేత్రం ప్రయత్నం చేస్తూ ఉంది. హరి ఓం. ఈ గుడిలో ముఖ్యమైనది ఏంటంటే మహాకాళేశ్వరుడు చితాభస్మం అభిషేకం చేసే విధంగా ఈ మహాకాళేశ్వరుని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మహాకాళేశ్వరుడు వచ్చేసరికి 6 అడుగుల ఎత్తుగల శివలింగం. అది 14వ శతాబ్దం నాటి శివలింగం. దానికి బ్రహ్మసూత్రం కూడా కలదు. దీనిని బ్రహ్మసూత్రం అంటారు.
పూర్వం రాయి స్వభావాన్ని బట్టి ఇది అమ్మవారికి సంబంధించిన రాయి, ఇది అయ్యవారికి సంబంధించిన రాయి అని ఋషులు వాళ్ళ తపో శక్తితో ఆ రాయిని సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా ఋషులే మంత్రజపంతో నియమనిష్టలతో చెక్కేవాళ్ళు. అలాంటి విశేషమైనది ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఈ 6 అడుగుల మహాలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మహాలింగం కింద ఎంతోమంది మహాత్ముల తాలూకు త్యాగ ఫలితం, అంటే వారు హిమాలయంలో సాధన చేస్తూ వారు జల సమాధి జీవ సమాధి అయిపోయినప్పుడు వారు నిత్యానుష్ఠానం చేసిన శివలింగాలను కానీ కాళికా అమ్మవారి విగ్రహాలను కానీ ఈ శివలింగం గర్భంలో వేసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది పూర్తిగా నాగసాధువులు, అఘోరీలు, మహాత్ములు సాధనా స్థలంగా ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నంలో ఉన్నాం. దాని భాగంగానే శంకుస్థాపనకు కానీ ప్రతిష్టా మహోత్సవానికి కానీ హిమాలయాల నుంచి 25 మంది నాగసాధువులను తీసుకొచ్చి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో వారి చేత జరిపించడం జరిగింది. అలాగే బయట నందీశ్వరుడు ఉన్నారు. ఆ నందీశ్వరుడు కూడా 4వ శతాబ్దం నాటిది. అంత విశేషమైన ఈ ఆలయంలో కలవు. భక్తులు దర్శించుకొని వారి మనోవాంఛ ఫలసిద్ధిరస్తులాగా ఈ దర్శనం చేసుకొని ఆ పుణ్యం, ఆ పరమేశ్వరుడు కృపా కటాక్షాలు పొందవలసిందిగా విన్నవించుకుంటున్నాం. ఈ ఆలయంలో హుండీ కానీ కానుకలు కానీ ఉండవండి. ఇది ఈ ఆలయం శంకుస్థాపన అప్పుడు కానీ ప్రతిష్టా మహోత్సవం అప్పుడు కానీ ఈ రెండు ఉండకూడదని సంకల్పం చెప్పుకొని ఈ గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. హుండీ కానీ కానుకలు కానీ ఈ ఆలయంలో ఉండవు. మీరు ఎటువంటి ఇవ్వదలిసిన వారు ఉంటే నిర్మాణానికి సహాయపడవచ్చు, అది ఒక్కటి తప్పించి ఇంకా ఈ గుడిలో మాత్రం కానుకలు ఉండవని విన్నవించుకుంటున్నాం.
ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.